హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి యూజ్ఫుల్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే వరలక్ష్మీదేవి అమ్మవారికి వెనక భాగాన బ్యాక్గ్రౌండ్ ఇలా ఆర్గనైజర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ ప్రాసెస్లో అది ఎలా చేశానో మీరు కూడా ట్రై చేయండి. ఏ పండగలకైనా ఏ సెలబ్రేషన్కైనా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్న వాటితోనే, పైసా ఖర్చు లేకుండానే సింపుల్ మెథడ్లోని. అది ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుందండి. ఇందులోని రెండు ఆర్గనైజర్ ప్రాసెస్ చూపించానండి ఈ వీడియోలోని. అవి ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి మనం కూడా చూసేద్దామండి. ఒక లైక్ ఇచ్చి my channel support చేయండి. ముందుగానే కొన్ని జాజి పూలు తీసుకున్నానండి నేను. కొన్ని జాజి పూలు ఉంటే మనం బ్యాక్గ్రౌండ్ అంతా మంచిగా డెకరేషన్ చేసుకోవచ్చు. టేప్ అండి, ఇది colour tape, gold colour tape ఉంటుంది కదా, ఆ టేప్ అయితే టిప్పుగా ఉంటుందండి, దలసరిగా ఉంటుంది. ఇలాగా టేపు మనకి ఎంత బ్యాక్గ్రౌండ్ కావాలో అంతా కూడా ఇలా సెట్ చేసుకుని టేప్ అంతా ఇలా దాని తర్వాత ఒకటి అంటించేసుకున్నాను నేను. ఎంత ఎడల్పు కావాలో ఎంత పొడవు కావాలో చూసుకుని మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత లెంత్ అయితే తీసుకున్నానండి. నేను వర్జమంజిగా తీసుకున్నానండి, మీరు కొలిసి కూడా తీసుకోవచ్చు. తర్వాత జాజులు తీసుకుని అవి అలా లైన్గా వరుసగా ఇలా పెట్టేసుకుంటూ వచ్చేసాను. అసలు ఓడవండి జాజులు. ఈ ప్లాస్టర్ వచ్చేసి గమ్ముతో ఉంటుంది కదా, అందుకని మనం అంటించగానే అంటుకుపోతాయి. మనం ఊడదీయాలన్నా ఊడవండి, ప్లాస్టర్ సిరిగిపోద్ది కానీ పువ్వులు ఊడవు. ఇలా సెట్ చేసుకుని మనం అంటించేసుకోవడమే. పువ్వులన్నీ కూడా ఓ దాని తర్వాత ఒకటి వరుసగా అంటించేసుకుని తర్వాత రెండో వరుస అలాగా కింద దాకా కూడా అంటించేసుకోవచ్చు. మొత్తం అన్ని పువ్వులు కూడా మనకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదండి. మనం ఇంట్లోని ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జాజులు ఉంటాయి, లేకపోతే కొన్నా కానీ ఎంత అవుదండి, ఒక 20 రూపాయలు కానీ ఒక 30 రూపీస్ కానీ అవుతాయి ఈ జాజులకి. విడి పువ్వులు తీసుకుని ఇలా డెకరేషన్ చేసేసుకోవచ్చు. తక్కువ ఖర్చులో అయిపోతుంది ఈ డెకరేషన్ అంతా కూడానే. మొత్తం అన్ని పువ్వులు కూడా ఇలా సెట్ చేసుకోవడమే. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా అంటించుకుంటూ వచ్చేయడమే అండి. చూడడానికైతే లుక్ అయితే సూపర్ ఉంటుందండి రెడీ అయిన తర్వాత. చూసారా, అప్పుడే చాలా వరకు వచ్చేసింది. ఇలా మొత్తం అన్నీ కూడా అంటించేసుకోవాలండి పువ్వులన్నీ కూడా. సింపుల్ మెథడ్లో అయిపోతుంది, మనం కష్టపడవలసిన పని లేదు. పువ్వులతోని మనకి ఒక 10 నిమిషాలు కేటాయించినట్లయితే మనం ఏ సెలబ్రేషన్కైనా సరే ఇలా బ్యాక్గ్రౌండ్ ఇలా సెట్ చేసుకోవచ్చు పువ్వులతోని డెకరేషన్ చేసుకుని. చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. అసలు మనం ప్లాస్టర్ మీద ఇలా అంటించినట్టే లేదండి, చాలా చక్కగా వచ్చేసినాయి పువ్వులన్నీ కూడా. మొత్తం అన్నీ కూడా ఇలా అంటించేసుకోవాలి. చూసారా, మొత్తం ప్లాస్టర్ అంతా కూడా ఇలా అంటించేసుకున్నాను నేను పువ్వులన్నీని. లక్ష్మీ అమ్మవారి పూజకి ఇలా డెకరేషన్ చేసుకోండి మీరు కూడాని. ఏ సెలబ్రేషన్ కన్నా సరే దేవుణ్ణి నిలపడానికి వెనక భాగాన్ని ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు పువ్వులతోని. మధ్య మధ్యలో అక్కడక్కడ గులాబీలు ఇలా అలంకరించుకున్నాను నేను. వీటి కోసం మధ్య మధ్యలో గులాబీలు పెట్టడానికి చిన్న నీడిల్స్ తీసుకుని నీడిల్స్తో ఈ ప్లాస్టర్ని హోల్ పెట్టుకుని ఆ హోల్లోకి గులాబీలు పెట్టేసుకున్నట్లయితే టిప్పుగా ఉంటాయండి, అసలు ఓడన్నా ఉండవండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి. ఈ బ్యాక్గ్రౌండ్ దగ్గర అమ్మవారిని కానీ ఏ దేవతామూర్తినైనా సరే ఏ సెలబ్రేషన్ కన్నా సరే పెట్టేసుకుని పూజించుకోవచ్చు. ఇంకో వీడియో అండి. ఈ వీడియో వచ్చేసి అరిటాకుతోని నేను డెకరేషన్ చేశానండి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఈ అరిటాకు, ఒక అరిటాకు తీసుకుని బాగా లేతది కాకుండా ముదరది కాకుండా తీసుకోవాలండి అరిటాకు. మనము రౌండ్ సర్కిల్ చేయడానికి ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌలు చిన్నదైపోయిందని ఇంకో బౌల్ తీసుకుని ఆ బౌలు ఈ అరిటాకు మీద పెట్టి చాకుతో ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో అరిటాకు వచ్చేసి షేపు, రౌండ్ షేపు. ఇలా మొత్తం ఎన్ని పీసులు అవసరమో అన్ని పీసులు కూడా ఇలా మనం కట్ చేసుకుని తీసుకోవాలి. పీసులన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఈ అరిటాకు మీద ఇలా సింపుల్ మెథడ్లో ఇలా వచ్చేస్తుంది మనకి. ఈ అరిటాకు మీద చేసేదానికి ఒక పైసా ఖర్చు ఉండదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను శారీలకి బాక్సులు వస్తాయి కదా, ఆ బాక్సులు తీసుకున్నాను. ఈ అరిటాకులన్నీ ఈ అట్ట మీద సెట్ చేసుకుంటాను నేను. గమ్ము టేప్ ఉంటుంది కదా, డబుల్ పేస్టరు, ఆ డబుల్ పేస్టరు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి ఈ అరిటాకులు అంటించడానికి. లేకపోతే ఈ డబుల్ పేస్టర్ లేకపోతే పిన్నులతో అయినా సరే మనం పిన్నులు కొట్టేసుకుంటే అరిటాకులు దీనికి సెట్ అయిపోతాయి. ఇలా నేను డబుల్ పేస్టర్తో ఈ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పీసెస్లన్నీ కూడా ఈ అట్ట మీద ఇలా సెట్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఒకటి ఇలా వరుసను అంటించేసుకోవాలండి. మనకి ఎంత లెంత్ అయితే సరిపోద్దో అంత లెంత్లో అట్ట ముక్క తీసుకుని ఈ అరిటాకులు కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఇలా సెట్ చేసుకోవాలి. చాలా సింపుల్ మెథడ్లో అయిపోతుంది ఈ ప్రాసెస్ వచ్చి, కానీ చూడడానికైతే లుక్ సూపర్ ఉంటుందండి. మనం ఇంట్లోనే చేసినట్టు అస్సలు అనిపించదండి. బయట కొన్నా కానీ మనకి ఇంత అందంగా డెకరేషను బ్యాక్గ్రౌండ్ రాదండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ మెథడ్లో ఇలా చేసేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఇలా సెట్ చేసుకుని ఓ దాని తర్వాత ఒకటి ఇలా అంటించేసుకుంటూ వచ్చేయాలి. మొత్తం అన్నీ కూడా పీసులన్నీ కూడా ఇలా అంటించేసుకోవాలి డబుల్ పేస్ట్తో. చూసారా లుక్ వచ్చేసి ఎంత నీట్గా వచ్చేసిందో. మొత్తం అన్నీ ఇలా సెట్ చేసుకుని తర్వాత ఈ అరిటాకు పీసుల్లోని అక్కడక్కడ నేను చామంతులు తీసుకుని డెకరేషన్ చేసుకోవడానికి చామంతులు తీసుకున్నాను. ఈ చామంతులు వచ్చేసి ఈ అరిటాకుకి ఒక మధ్యలో ఇలా సూత్తోని ఓలు పెట్టుకున్నాను. అట్ట లోపలికి పెట్టేసుకోవాలి. ఈ ఓలు వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఈ చామంతులు వచ్చేసి ఇందులోకి కాడ ఇందులో పెట్టేసుకున్నట్లయితే అసలు ఓడన్నా ఓడదండి. అక్కడొకటి అక్కడొకటి మధ్య మధ్యలో ఇలా చామంతులు వేసుకుని డెకరేషన్ చేశాను. మనం ఏ సెలబ్రేషన్కైనా సరే సింపుల్ మెథడ్లో అయిపోతుంది ఈ ప్రాసెస్ కూడాని. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎవరికైనా సరే బాగా యూజ్ అవుతుందండి. ముందు రోజు మనం ఇలా రెడీ చేసుకుని ఉంచుకుంటే తర్వాత రోజుని మనం పూజ టయానికి హడావుడిగా ఉంటుంది కదా, ముందుగా ఇలా రెడీ చేసుకుని మనం డెకరేషన్ చేసుకోవచ్చు. సింపుల్ మెథడ్లో అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఈ ప్రాసెస్ వచ్చి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు, నిమిషాల్లో అయిపోద్దండి ఈ ప్రాసెస్ వచ్చి. మనకు ఓన్లీ అరిటాకు ఉంటే సరిపోద్ది. చిన్న అట్ట ముక్క 4 పువ్వులు ఉంటే ఇలా డెకరేషన్ చేసేసుకోవచ్చు. ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఈ వరలక్ష్మి పూజకి ఇలా డెకరేషన్ చేసుకుని అమ్మవారి బ్యాక్గ్రౌండ్ పూజ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని.